వేరే కాల్లోనే ఉంది గైస్.
అంటే వీళ్ళిద్దరూ పక్క పక్కన రూమ్ లో ఉంటూ.
పక్క పక్క రూమ్ లోనే ఫోన్ మాట్లాడుకుంటారేమో, అట్లా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
I love you, నువ్వంటే నాకిష్టం, నువ్వేమో పెళ్ళాడిపోతుంటే నేనుండలే.
సీరియస్ ఇష్టం మళ్ళా పని ఉంది గిది ఉందని మాట్లాడక నాకు కోపం వస్తుంది. నువ్వు ఎట్లా పడితే అట్లా వీడియోస్ చేస్తలేవు కదా.
ప్రియని పెట్టుకుంటావా?
ఛానల్ పేరు కూడా మారుస్తున్నాం, గోల్డెన్ సిస్టర్స్ అని మారుస్తున్నాం.
నీ నవ్వే సూటిగా తెలిపిందే రాయికా చల్లేతిక.
చూసినా నీకు కొంచెం కూడా బాధ లేదు. ఛానల్కి వద్దంటే ఛానల్ మీద ప్రేమ ఉంటే నువ్వు ఈ పాటికి బాధపడేదాన్ని. గుద్ద పలుపు చూపిస్తున్నాయిందే.
నేనే నీతో మాట్లాడాలి, నేను డైరెక్ట్ రిషానతో మాట్లాడతాను అక్కడ అదే ఇట్లా అంటుంది.
నయ్యా నువ్వు కలిస్తే కళ్ళ ముందు వాలిపోతాను నువ్వు.
మేము ఆలోచించుకొని ఆ ఛానల్ పెట్టుకొని లేపుకున్నాం, దానికి కూడా తెలుసు అది ఎందుకు ఎంత మాట్లాడుతుందో అర్థమవుతలేదు నాకు.
So guys welcome to Gulli Poris Reviews. నవ్వకు. So guys welcome to Gulli Poris Reviews. So ఏంది ప్రియ ఎందుకు ఉంది అనుకుంటున్నారా? సో గైస్ సనా మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. ఏమనంటే సనా గల్లీ పోరీస్ రివ్యూస్ నువ్వు వద్దు ఉంటున్నావా మళ్ళీ ఏమన్నా అంటావా చెప్పు, పర్లేదు తీసేస్తా. సనా మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. ఏమనంటే గల్లీ పోరీస్లో నువ్వు సరిగ్గా వీడియోలు చేస్తా, రివ్యూస్లో నువ్వు సరిగ్గా వీడియోస్ చేస్తలేవు, సరిగ్గా ఏం చేద్దామని అడుగుతలేవు, టైంకి రావట్లేదు. నువ్వు అంటే ఇది ఒకటి కొట్టినాం కదా సాలక ఈరోజు అలసిపోయినా అని చెప్తున్నావు. ఎందుకు రా రిషి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో తిప్పినట్టు తిప్పుతావు? మాకు ఒక్క దగ్గరే బాగుంటుంది, మా ఫ్యాన్స్కి అలాగే ఇష్టం.
విను విను, నేను ఇప్పుడు నన్ను వాళ్ళు గుర్తుపట్టరు. నేనేం నేపాలీ అమ్మాయిని కాదు, నేను ప్రియాని.
నేపాలీ కాదు.
అది నేనే.
సో ఇప్పుడు నేను సనా కాల్ చేసి గల్లీ పోరీస్ రివ్యూస్ వద్దనుకుంటున్నా, నేను ప్రియా ఛానల్ పేరు అంతా మార్చేసి మేమిద్దరం ఛానల్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం గైస్. పక్కా దిగుతుంది దీనికి ఖచ్చితంగా.
ఇప్పుడు బిజీయే ఈ సనా ఈ Shri ఇద్దరు.
ఎప్పుడు బిజీ, ఎప్పుడు బిజీ, waiting waiting waiting. రిషి కూడా
రిషి బిజీ బ్లాక్ లో పెట్టేసిందే మా ఎంత.
బిజీ అంట. అవును, అంటే దానికి సగం సగం వస్తుంది పాపం. ఈ మధ్య ఏమో కొంచెం పూర్తి.
సో తనంత అందంగా ఉండను.
అర్జున్కి ఫోన్ చేయవే, అది మనకు ఫోన్ చేస్తుందేమోనే.
నాకెందుకు చేస్తుంది బ్రో, నాకు అర్థం కాదు.
సో గైస్ అందరు అన్నం తిన్నారు, ఎండలో తిరగకండి, చాలా ఎండలు కొడుతున్నాయి. ఇది కూడా వేరే కాల్లోనే ఉంది గైస్.
అంటే వీళ్ళిద్దరూ పక్క పక్కన రూమ్ లో ఉంటూ.
పక్క పక్క రూమ్ లోనే ఫోన్ మాట్లాడుకుంటారేమో, అట్లా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
I love you, నువ్వంటే నాకిష్టం, మేము పెళ్ళాడిపోతుంటే నేనుండలే.
ఇగో ఇద్దరికి ఫోన్ చేసిన.
సరే మరి ఏమంటావు, భువేమంటున్నావు? ప్లీజ్ సిగ్గు పడకు ఇప్పుడు, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
లేదు, మార్నింగ్ కాల్ చేసి ఎక్కడున్నావు భువి అంటే చెప్పు బేబీ తిన్నావా అంటున్నాడు తెలుసా.
అవును తిన్నా బేబీ, తిన్నా అన్నాడు.
నేను షాక్.
నేను కూడా కెమెరా లేదు కదా ఇట్లా, నేను ఏమన్నా కెమెరా పెట్టి రైలు అని చెప్పి చూస్తున్నా. లేదు బేబీ తిన్నావా అన్నాడు. ఇదేమన్నది, లేదురా ఇంకా తినలేనంటే వాడేమన్నా తెలుసా, సర్లే మార్నింగ్ మార్నింగ్ ఆర్డర్ పెడతా తిని బజ్జో, నేను నైట్ ఆఫ్ జున్ను కాల్ నేను హలో
ఆర్డర్ పెట్టనా?
హలో
జున్ను ఒకసారి సనాకు ఫోన్ ఇవ్వవా కొంచెం అర్జెంట్.
ఒక నిమిషం ఆగే, అది ఏసీతో మాట్లాడు.
ఎప్పుడు వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతూనే ఉంటుందా?
వీళ్ళు rich kids friends, వీళ్ళు ఇంకా పెద్ద రిచ్ కిడ్స్.
rich kids AC పెట్టించుకుంటున్నారు. ఆ ఏసీ మీద కూడా వీడియో కొడతాం గైస్.
ఆడ చూడండి,
సనా ఇష్టం కొద్ది నిద్ర లేక నిద్ర రావట్లేదు అని చెప్పేసి ఏసీ పెట్టించుకుంది, పొగరు. హలో సనా, నాకు 2-3 నిమిషాలు టైం కావాలి సనా,
చెప్పే, ఎందుకే
సీరియస్గా నీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పు.
సీరియస్ ఇష్టం మళ్ళా పని ఉంది గిది ఉందని మాట్లాడక, నాకు కోపం వస్తుంది.
ఎంగుతా నిన్ను ఇష్టం మాట్లాడినా.
ఏ ఆగు పిచ్చా నీకు ఏమైనా సీరియస్గా మాట్లాడతా అంటే?
మాట్లాడు సీరియస్ గానే.
ఈ సీరియస్నెస్ లేకపోవడం వల్ల ఈ డిసిజన్ తీసుకున్నాను అని చెప్పా.
ఏమైందో
ఈ సీరియస్నెస్ లేకపోవడం వల్ల నీ వల్ల నేను ఒక డిసిషన్ తీసుకున్నా ఈరోజు.
చెప్పే ఏంది?
కాదు సనా, ఇట్లా గల్లీ పోలీస్ రివ్యూస్ ఉంది కదా,
అవుంది.
నువ్వు ఎట్లా పడితే అట్లా వీడియోస్ చేస్తలేవు కదా.
ప్రియని పెట్టుకుంటావా?
అది నవ్వొస్తుంది, అది బెదిరిస్తుంది guys. అది ఎట్లా పెట్టుకుంటావా అంట.
హలో
హలో
పెట్టుకుంటావా?
కాదు, నువ్వు ఎట్లా ఇంట్రెస్ట్ చూపిస్తలేవు. నేను జున్ను మొన్న అనుకున్నాం అన్నమాట, ఇట్లా ఏ అంత సన్న వీడియోస్కి రావట్లేదు, ఊకే సాయి పంచాయత్ సాయి పంచాయత్ అని చెప్తుంది అని.
ఒక నిమిషం, ఈ ఫోన్కి జొమాటో ఫోన్ చేస్తే నా ఫోన్ నుంచి ఫోన్ చేస్తున్నా. లిఫ్ట్
వెయిట్,
వీళ్ళిద్దరికి అసలు పడదు, ఎందుకో ఏమో రీజన్ తెలియదు అయితే ఇద్దరు
అంటే నేను అందంగా ఉంటాను కదా కుళ్ళు.
కోసం చిన్నవాడ నీ కోసం.
తెంగుతారు తెలుసా పబ్లిక్ కామెంట్లలో. దూరం పో భయ్యా, భయ్యా దూరం పో జర ఆటో.
జున్ను కాల్ చేస్తా.
హలో
చెప్పు చెప్పు ఇప్పుడు.
ఓకే ప్రియా, ఇప్పుడు కాదు నువ్వు ఎట్లా ఇంట్రెస్ట్ చూపిస్తలేవు ఈ మధ్య, నీకు ఫేమ్ వస్తుందని పొగరొచ్చు.
నీ లెక్క చేయని అర్థమైందా?
ఇప్పుడు ఎంతకైనా మళ్ళీ నాకు నీకు కూడా కొంచెం బాండింగ్ తగ్గింది ఈ మధ్య. నాకు ప్రియా అంటే చాలా నచ్చుతుంది, మళ్ళీ నాతోనే ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది నాకు.
అయితే నేనేం చేయాలి?
ఛానల్ మా ఇద్దరి పేరు మీద అంటే రిషిని అడిగి నిన్ను అడిగి నాది ప్రియాది పెట్టుకుందాం అనుకుంటున్నా డీపీ.
పెట్టుకోండి బాబాయ్, నాకు అవసరం లేదు.
చూడండి, నేను రాను.
గోల్డెన్ సిస్టర్స్ అని పెడుతున్నామని చెప్పు.
ఛానల్ పేరు కూడా మారుస్తున్నాం, గోల్డెన్ సిస్టర్స్ అని మారుస్తున్నాం.
నీ నవ్వే సూటిగా తెలిపిందే రాయికా చల్లేతిక.
హలో హలో,
మార్చుకో, ఏమని చేసుకోవే, నాకు సంబంధం లేదు, నన్ను అడగకండి, నేను వచ్చినాక మాట్లాడుకుంటా.
రిషనాథ్ అంటే మాట్లాడితే ఛానల్ మరిద్దరిది కదా.
కానీ నీది నాదైతే నువ్వు మరి నీ తాగన్నప్పుడు నువ్వు నేను చేసుకున్నప్పుడు నువ్వు వీడియోలు ఆపినప్పుడు నన్ను అంటే
నేను వీడియోలు ఆపినా నువ్వు వీడియోలోకి వస్తలేవా?
గల్లీ పోలీస్ రివ్యూస్ అక్కడ నేను ఎప్పుడు చెప్పను, అదే రివ్యూస్కి వీడియోలు కొడదామే కొడదామే, అటు పోయినా కొడదాం ఇటు పోయినా కొడదామే అని.
నువ్వు సరే, నువ్వు జున్నుని అడుగుతున్నావు, జున్నుని కూడా అడుగు. జున్ను కూడా ఏమన్నా అంటే ఎందుకు అసలు సనా కూడా కరెక్ట్ అనిపిస్తలేదు అన్నది. అడుగు,
అన్నది అన్నది అనట్లే అంటే
అడిగే, నువ్వు పక్కనే ఉంది కదా, పక్కనే ఉండు.
అంటే అంటే నేను ఏమన్నా అంటే ఫస్ట్ తన దాంట్లోనే తన వాళ్ళు వీడియోలు కొడతలేరు, ఇంకా గలీపోరి రివ్యూస్ కదా ఏం ఇంట్రెస్ట్ చూపిస్తుంది, ఊకే సాయి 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 అంటే నేను వెనక పోతుంది అని చెప్పినా నేను.
మరి నేను కూడా అందుకే నువ్వు అన్నావని, నువ్వు పెద్ద మనిషిగా అన్నావని నీ మాటను పరిగణంలోకి తీసుకొని ప్రియాని నా గోల్డెన్
సరేనే చేసుకోవే బాబోయ్, నా మొట్ట నాకు ఫరక్ కూడా వాడదు, చేసుకో.
ఫరక్ అన్నావు అనుకో మూతి పగులుతా. ఏంది మంచిగా అడిగినప్పుడు మంచిగా చెప్పు.
మరి నేను ఏమన్నా ఇప్పుడు నేను ఏమన్నా చెప్పాలి డైరెక్ట్
చూసినా నీకు కొంచెం కూడా బాధ లేదు. ఛానల్కి వద్దంటే ఛానల్ మీద ప్రేమ ఉంటే నువ్వు ఈ పాటికి బాధపడేదాన్ని. గుద్ద పలుపు చూపిస్తున్నాయిందే.
నేనే నీతో మాట్లాడాలి, నేను డైరెక్ట్ రిషానతో మాట్లాడతాను అన్నప్పుడు అదే ఇట్లా అంటుంది.
నయ్యా నువ్వు కలిస్తే కళ్ళ ముందు వాలిపోతాను నువ్వు.
నేను ఉన్నాను కదా మౌనిక అక్క, ఎందుకు బాధపడతావు నాకు అర్థం కాదు.
ఇప్పుడు నువ్వు నేను ఎంత బాధించుకున్నా అసలు అది కాని పని. అదేదో రిషాన ముంగడ కూర్చోట్టు మాట్లాడితే రిషాన కరెక్ట్ చేస్తాడు.
హలో సనా,
ఏంటే సోనీ అక్కకి నువ్వు నాకు
అరే ఆల్రెడీ మీకు 2 ఛానల్స్ ఉన్నారా, నాకంటే ఏమున్నాయి చెప్పు. నా కోసం మా అక్క నాకు ప్రేమగా, మా అమ్మ లాంటి అక్క తను నా కోసం అట్లా చేస్తానంటుంది.
అక్క దగ్గరనే పెట్టుకో, మేమిద్దరము కష్టాలు నీకు నా అక్క నా అక్క ఇప్పుడే అక్క అయింది, దానికి అది గుర్తుంటలేదు. మేమిద్దరం కష్టపడి మేము ఆలోచించుకొని ఆ ఛానల్ పెట్టుకొని నేర్చుకున్నాం, దానికి కూడా తెలుసు అది ఎందుకు ఇంత మాట్లాడుతుందో అర్థమవుతలేదు నాకు. నువ్వే రెచ్చదెంగ ఉన్నట్టు.
రెచ్చగా ఏం దెంగలేదు, నువ్వు ఎట్లా ఇంట్రెస్ట్ చూపిస్తలేవు ఛానల్ మీద.
నువ్వు వచ్చిన తర్వాతే మా ముగ్గురు బాండింగ్ తక్కువ అయిపోయింది, ఇదే నిజం.
అంటే ఏంది, నేను ఇప్పుడు మౌనిక అక్కని రోజు నేను ఉంచుకుంటున్నానా, లేదంటే మరి నేను ఏమైనా చేస్తున్నానా?
అవును అదే నిజం. నువ్వు వచ్చిన తర్వాత నేను మాకు ఫోన్ చేయడం
ఏ మీరు మా సిస్టర్ ఏమనంటే నేను కోసుకుంటా, నాకు అదంటే ఎంత ఇష్టం తెలుసా.
అరే నువ్వు
చేసుకోవే, పెళ్లి చేసుకో.
నువ్వు మేమిద్దరం గోల్డెన్ సిస్టర్స్, మమ్మల్ని విడదీయడానికి ఎవ్వరు పుట్టలేరు ఇంకా.
అరే అట్లా
మేము వచ్చిన తర్వాత ఆమె
ఆగి ఒరిజినాలిటీ బయట పెడుతుంది. ఏ మీతో ఏది పంచాయతీ సార్ ఫోన్ పెట్టుది అంటే మాట్లాడినాను, ఏమైనా ఉంటే రిషితో మాట్లాడుకో, నాకేంది బొచ్చు.
నువ్వు ఇగో మోనిక మనం ఇద్దరం మాట్లాడుకొని పెట్టుకున్నప్పుడు నువ్వు మధ్యలో ఇంకో పర్సన్
అది ఇప్పుడు
మరి నువ్వు నన్ను అంటున్నావు, మరి ఎట్లా అంటావు మౌనికక్కని?
నాలో సగమైన ప్రియ నువ్వు అన్నా నాకు నచ్చలేదు, నేను హట్ అయినా బుంగ మూతి పెట్టుకున్నా మొడ్డల మూతి నువ్వు పెట్టుకొని ఫోన్ పెట్టి
आजा मेरी बाहों में दूरी।
అన్నాడు. పక్కా చెప్తున్నా, ఇప్పుడు వస్తుంది గంట 2 గంటలు ఇది ఉంటుంది పక్కా గాయస్.
ఏంది Priya ఏందంత మాట అనేసి వచ్చిన నుండి మీ ముగ్గురు బాండ్ పోయిందంట.
రైట్ రే, ఇది కూడా ఆలోచిస్తుంది గైస్, పాపం అట్లా ఏం లేదు.
ఏం
కొంచెం ఇది మా ఇంటికాడ చుట్టూ అలా అలా అట్లా అట్లా ఉంటారు, కొంచెం అప్పుడప్పుడు మిస్ కొంచెం వస్తూ ఉంటుంది, దానివల్ల వాళ్ళు అట్లా అనుకోవడం తప్పులేదు.
వాళ్ళు ఇంట్లో ఉంటారు. What is this?
ఎందుకంటే వాళ్ళకి నా మీద ఉన్న ప్రేమ అది. నాకు కూడా వాళ్ళిద్దరు అంటే చాలా ఇష్టం. నీకు ఇష్టం లేదు వాళ్ళిద్దరు అంటే?
అరే ఇష్టమేరా.
మనం నీకు భువి అంటే ఎక్కువ ఇష్టమా? చెప్పు ఇక చెప్పు.
అరే ఓ ఈ కన్నా ఇష్టమా ఈ కన్నా ఇష్టం అంటే ఏం చేయమంటావు?
అట్లుంటుంది మరి వాళ్ళిద్దరు కూడా అట్లనే, వాళ్ళకి కూడా నేను అంటే ఇష్టం.
చెప్పం, వచ్చినాక రియాక్షన్ చూసి అప్పుడు చెప్తాం.
సో గైస్ దాన్ని ఏసీ పెట్టించుకుంటుందంట, అది ఖచ్చితంగా వస్తుంది అనమాట. ఆ క్లిప్ తీసి పెడతా అన్నమాట. సో గైస్ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gully Poris.
కింద Priya భువి వేసుకోండి. బాయ్.
ఈ వీడియోలు రావట్లేదు.